హిందువుల పక్కన నిలబడుతున్నా హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నావు అదే తిరుపతిలో ఈరోజు ఆరు మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు చంద్రబాబు నాయుడుతో రాజీనామా చేయిస్తారా మీరు బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తారా లేదా చైర్మన్ టిటిడి చైర్మన్ తో రాజీనామా చేస్తారా హోంమంత్రితో రాజీనామా చేస్తారా లేదా అందరూ కలిసి కట్టగట్టుకుని రాజీనామా చేస్తారా మీ అందరి ఫెయిల్యూరే కదా ఇది నిజమైన సనాతన యోధుడి అయితే ఇప్పుడు రా వచ్చి మీ ప్రభుత్వంలో ఎవరెవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందో వారందరి మీద క్రిమినల్ కేసులు పెట్టించుకోండి అంతేగాని ప్రమాదవశాత్తు జరిగిందని వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టేసి చేతులు దులిపేసుకోవాలంటే మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా చంద్రబాబు నాయుడు ఆయన లెగ్గు మహత్యం ఏంటో గాని ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు ఈ రాష్ట్రం